నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. దుండిగల్ ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు గంజాయి అమ్మకాలు జరుపుతున్నారనే సమాచారంతో మేరకు రంగారెడ్డి staff B team C I Subhash team రెండు కేసుల్లో రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల విలువ చేసే గంజాయిని మంగళవారం రాత్రి పట్టుకున్నారు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి బాలాజీనగర్ చంద్రపురి కాలనీకి చెందిన కె సాయి కిరణ్ చింటూ అనే ఇరవై రెండు సంవత్సరాల యువకుడు ఐదు రోజులుగా ఇంటి నుండి వెళ్లి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన. తప్పిపోయిన సాయి కిరణ్ ని చుట్టుపక్కల స్నేహితుల, బంధువుల ఇళ్లలో ఎంత వెతికినా ఆచూకీ లభించకపోవడంతో జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంతకాలం ఉచిత పథకాలు ఇస్తూ పోతారు, ఉపాధి కల్పించలేరా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచితంగా లేదా సబ్సిడీపై రేషన్ అందజేయడంపై సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎంతకాలం ఉచితంగా వస్తువులను ఇస్తారని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. కోవిడ్ దగ్గర నుంచి వలస కార్మికులకు ఫ్రీ రేషన్ ఇస్తున్న విషయాన్ని గుర్తు చేస్తూ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి నైపుణ్యాలపై శిక్షణ ఇవ్వాల్సిందిగా పేర్కొంది. జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా మేడ్చల్ జిల్లా జర్నలిస్టుల ధర్నాకు కార్యక్రమంలో ఉప్పల్ నియోజకవర్గంలో పరిధిలోని జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎర్రపల్లి డివిజన్ రెడ్డి కాలనీలో నిన్న అయ్యప్ప పడిపూజ ఘనంగా నిర్వహించారు. ప్రముఖ వ్యాపారవేత్త శ్రీరామ్ బేకర్స్ అండ్ స్వీట్స్ యజమాని కట్కూరి విజయ్ కుమార్ రెడ్డి నివాసంలో జరిగిన అయ్యప్ప పడిపూజలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కట్కూరి బుచ్చిరెడ్డి, యాదిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కేసర్ మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న రైల్వే వంతెన వెంటనే పనులు చేపట్టాలని చేస్తున్న రిలే నిరాదీక్ష పదకొండవ రోజు అయ్యప్ప స్వాములు దీక్షలో కూర్చున్న పన్నాల మేఘనాథ్ రెడ్డి స్వామి, దేవరకొండ రాజాచారి స్వామి, ఓరుగంటి అరుణ్ కుమార్ స్వామి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. Rail India Technical and Economic Services లో అప్రెంటిస్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు రెండు వందల ఇరవై మూడు. వేతనం తొమ్మిది వేల నుండి పదిహేను వేల వరకు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఐదు. తెలంగాణ రాష్ట్రం సీఎం కప్పు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా యువతులతో కబడ్డీ ఆడిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా మండలంలో కబడ్డీ పోటీల్లో పాల్గొని సీఎం కప్పు మండల స్థాయి పోటీలను ప్రారంభించిన మంత్రి సీతక్క. హైకోర్టులో మోహన్ బాబు లంచ్ మోషన్ పిటిషన్. తనకి పోలీసులు జారీ చేసిన నోటీసుకు సవాల్ చేసి మోహన్ బాబు తన ఇంటి వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇవ్వాలని కోరిన మోహన్ బాబు తాను సెక్యూరిటీ కోరిన భద్రత కల్పించలేదని, వెంటనే తనకు భద్రత కల్పించాలని పిటిషన్. పింక్ బాల్ టెస్టులో ఆస్ట్రేలియాతో భారత ఘోర పరాజయాన్ని చవిచూసింది. రెండు ఇన్నింగ్స్లో భారత జట్టు బ్యాటింగ్లో నిలవగా ఆస్ట్రేలియా జట్టు పది వికెట్ల తేడాతో విజయం సాధించింది. వచ్చే ఏడాది ప్రారంభంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి పార్టీలు అయిన ఆప్, కాంగ్రెస్ సహా ఇతర పార్టీల మధ్య పొత్తు చర్చ చివరి దశకు వచ్చినట్లు, అవి కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు వార్తలు. వీటిపై తాజాగా ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ స్పందించారు. ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ సొంత బలంతోనే పోటీ. అమెరికాకు రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్న రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ ఈసారి తన పాలకవర్గంలో కుటుంబ సభ్యులు, బంధువర్గానికి ప్రత్యేక స్థానం కల్పిస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు వియ్యంకులకు కీలక బాధ్యతలు కేటాయించిన ఆయన తాజాగా తనకు కాబోయే కోడలికి కూడా పదవి కల్పించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.